అనేది. కానీ ఇప్పుడు స్టిల్ చూసుకుంటే ఈ మూడు లిస్టులు రిలీజ్ అయిన తర్వాత మొత్తం ప్లాన్ మార్చుకోవాలా, మొత్తం అభ్యర్థులను కూడా టీడీపీ జనసేన కూడా చేంజ్ చేసుకోవాల్సి వస్తుందా?
నేను విన్నటువంటిది అయితే తెలుగుదేశానికి సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు నాతో మాట్లాడినట్టు దాన్ని బట్టి చూస్తే బీసీ నాయకులు ఇదివరకు కనీసం నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉండేటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళని పక్కన కూడా కూర్చొని ఇచ్చేవాడు కాదు.
బీసీ నాయకులు
ఆ నియోజకవర్గ బీసీ ఇన్ఛార్జినే పక్కన కూర్చోవడానికి కూడా లేదా అసలు వాళ్ళని ఏదో కార్యకర్తలాగా రా పో అనే టైప్లో ఉండేది. అట్లాంటిది ఇవాళ వీళ్ళని పిలిపించి మాట్లాడుతుంది అధిష్టానం. తాజాగా ఒక టీముని ఏర్పాటు చేసి బీసీ నాయకులు కొంత ఖర్చు పెట్టగలిగిన వాళ్ళని వెతికి మీరు రండి, ఎంత ఖర్చు పెడతారని లెక్కలు తీసుకుని రండి అని చెప్పి పిలిపిస్తున్నారు. నేను తాజాగా విన్న లెక్క. దాన్ని బట్టి చూస్తే నేను ఇందాకని చెప్పింది అదే, సచ్చినట్టు ఇవ్వాలి వీళ్ళు వీళ్ళు కూడా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు టోటల్ ఫైనల్ లిస్టు రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి ఇవాళ యాభై సీట్లు ఇచ్చాడండి. ఇప్పటిదాకా పదకొండు, ఇరవై ఏడు, ఇరవై రెండు, టోటల్ యాభై. యాభైలో పంతొమ్మిది బీసీలకే ఇచ్చాడు.
అవును.
ఎస్సీ ఎస్టీ పోను ఓసీలకి ఇచ్చింది పదమూడే, పంతొమ్మిది దాకా బీసీలకి ఇచ్చాడు. టోటల్గా లెక్క తీస్తారు రేపు పొద్దున నూట డెబ్బై ఐదులో నేను విన్న లెక్క అయితే యాభై దాకా వస్తాయి బీసీలకి.
వన్ సెవెంటీ ఫైవ్లో
ఎట్లాగా ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ సీట్లు పోను, మిగతా సీట్లు ఎన్ని ఉన్నాయో అందులో థర్టీ త్రీ పర్సెంట్ బీసీలకన్నా అతను ఫిక్స్ చేసేసాడు.
ఆగిపోను. ఓకే, రిజర్వ్డ్ స్థానాలు పోను, మిగిలిన వాటిలో థర్టీ త్రీ పర్సెంట్. ఓకే.
అది దగ్గర దగ్గరగా యాభై సీట్ల దాకా రాబోతున్నాయి, యాభై యాభై ఒకటి.